శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విభూతి యోగంలో ఈరోజు మనం ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు శ్లోకాలను తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క విభూతులను, ఈ విశ్వంలో వ్యాప్తి చెందిన విభూతులను చెప్తున్నారు. దాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. ముప్పై రెండవ శ్లోకం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. సర్గాణాం ఆదిః అంతః చ మధ్యం చ ఏవ అహం అర్జున. ఓ అర్జున, సర్గాణాం, సర్గాణాం అంటే సృష్టి పరంపర, అంటే సృష్టింపబడే ప్రతి వస్తువుకు ఆది, మధ్యము, అంతము, అంటే ఉత్పత్తి, స్థితి, లయములు నేను. సృష్టి ఆదియందు, సృష్టి మధ్యమునందు, సృష్టి అంతమునందు ఉంటాను, అంటే సర్వవ్యాపకుడిని అని అంటున్నారు. సృష్టి లేకపోయినా ఉంటాను, సృష్టికి అతీతంగాను ఉంటాను. అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలన్నింటిలో అధ్యాత్మ విద్యను నేను. విద్యలలో ఉత్కృష్టమైనది ఆత్మస్వరూపము గురించి చెప్పే అధ్యాత్మ విద్య. అది ఉత్కృష్టమైన విద్య, అది నేను అంటున్నాడు. వాదః ప్రవదతాం అహం. ప్రవదతాం అంటే చర్చ చేయుట. చర్చ అనేది తత్వశాస్త్రమునకు చెందిన పదము. ఈ రాజకీయ చర్చలు కాదు, సత్యాన్ని తేల్చడానికై జరిగేటటువంటి సమావేశము చర్చ. ఆ చర్చ చేసే వాళ్ళని ప్రవదతాం అంటారు. అందులో వాదము నా స్వరూపము అంటున్నారు. ఒక శాస్త్ర విషయముపై సత్యమేదో తేల్చుకోవటానికై ఆ విషయము గురించి తెలిసిన వారు సమావేశం అయితే దాన్ని కథ లేక చర్చ అంటారు.
తత్వమును తెలుసుకోవడానికి చేసే చర్చ వాదము. సత్యాన్ని ప్రతిపాదన చేసే మాటని వాదము అనాలి. ఈ వాదము నా స్వరూపము అంటున్నారు. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. ముప్పై మూడవ శ్లోకం. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతోముఖః. అక్షరాణాం అకారః అస్మి, అక్షరములలో అకారమును నేను. ద్వంద్వః సామసికస్య చ, సమాసములలో ద్వంద్వ సమాసమును నేను. సమాసాలు చాలా ఉన్నాయి కదా, అందులో ద్వంద్వ సమాసము పరమాత్మ యొక్క స్వరూపం. అహం ఏవ అక్షయ కాలః, అక్షయమైన కాలమును నేను. ఇంతకుముందు శ్లోకంలో చెప్పినది లెక్క పెట్టే కాలం. ఇప్పుడు చెప్పేది సూర్యచంద్రులకు కూడా అందని అఖండమైన కాలం. కాలకాలుడు అయిన పరమేశ్వరుడు నేను అని కూడా చెప్పవచ్చు. కాలుడు అంటే యముడు, కాలకాలుడు అంటే యముడిని నిర్జించిన వాడు శివుడు. కాబట్టి ఆ అక్షయమైన కాలము పరమాత్మ స్వరూపం. ధాత అహం విశ్వతోముఖ, సర్వతోముఖుడనైన విరాట్ పురుషుడను నేను. ఈ విశ్వాన్ని ధరించి పోషించువాడను నేను అంటున్నారు పరమాత్మ. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయ కాలః ధాతాహం విశ్వతోముఖః. ముప్పై నాలుగవ శ్లోకం. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి ధృతి క్షమా.
మృత్యుః సర్వహరః చ అహం. సర్వ ప్రాణులను హరించునట్టి మృత్యువును నేను. హరుడు ఈశ్వరుడు. ప్రళయకాలంలో సర్వము హరిస్తాడు కనుక సర్వహరుడు అతడే నేను. ఉద్భవ చ భవిష్యతాం. పుట్టబోచున్న సమస్త ప్రాణుల యొక్క ఉత్పత్తి హేతువును నేను. కీర్తి శ్రీ వాక్ చ నారీణాం స్మృతి మేధా ధృతి క్షమా. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అనువారందరూ నేనే. అంటే స్త్రీలలో కీర్తి, శ్రీ అంటే సంపద, వాక్కు, స్మృతి జ్ఞానం అంటే గుర్తించ గుర్తుండటం, మేధ అంటే ధారణాశక్తి గల బుద్ధి, ధృతి అంటే ధైర్యము, క్షమ అంటే ఓర్పు, సహనము అనే ఏడు గుణములు స్త్రీలలో ఉన్న ఈ ఏడు గుణములు నేను అయి ఉన్నాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. ముప్పై ఐదవ శ్లోకం. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసాం అహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. బృహత్సామ తథా సామ్నాం, సామవేద గానములలో బృహత్సామమును నేను. గాయత్రి ఛందసాం అహం, ఛందస్సులలో గాయత్రి ఛందస్సును నేను. మాసానాం మార్గశీర్ష అహం, మాసములలో మార్గశీర్షములు నేను. భగవద్గీత ఈ మాసమునందే, మార్గశీర్ష మాసమునందే ఆవిర్భవించింది. ధనుర్మాస కాలం కూడా సాధారణంగా ఈ మాసంలోనే వస్తుంది. దత్తాత్రేయులు ఈ మాసంలోనే పుట్టారు కాబట్టి ఇది శ్రేష్టమైన మాసంగా చెప్పబడింది.
ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో వసంత ఋతువును నేను. వసంత ఋతువునందు చెట్లన్నీ చిగిర్చి శోభాయమానంగా ఉంటుంది. కాబట్టి ఆ ఋతువు శ్రేష్టమైనదిగా చెప్పబడింది. కాబట్టి ఋతువులలో వసంత ఋతువు నేనై ఉన్నాను అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.